జై శ్రీమన్నారాయణ. చూడండి, చాలామంది బాధపడుతూ ఉంటారు, మాకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదని, కుజదోషం ఉందని, నాగదోషం ఉంది, ఏదో జాతక దోషం ఉంది అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఇలా చేయాలండి. ఏం చిన్న పరిహారము, మంగళవారం మీరు 11 మంగళవారాలు కానీ 9 మంగళవారాలు కానీ ఇలాగా 41 కానీ మీరు మీ కోరిక నెరవేరేంత వరకు మీరు ఇది చేయండి. పెళ్ళిళ్ళు దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నాయని చాలామంది బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుంది. మనం బియ్యం అనేది తీసుకోవాలండి. మనం వండుకునే బియ్యమే మనం 3 సార్లు అలాగా ఒక ప్లేట్లోకి తీసుకొని, ఎన్నో కేజీలు కేజీలు అవసరం లేదు. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ముక్కలు అనేది లేకుండా వేయరండి. మంచి బియ్యం, మంచిగా నీట్గా ఉండే బియ్యాన్ని మీరు తీసుకోండి. వాటిల్లో రాళ్ళు కానీ మట్టి గడ్డలు కానీ అలాంటివి వస్తాయి కదా, ముక్కలు అయిన బియ్యం కూడా మీరు తీసేసి మనం స్వచ్ఛమైన బియ్యం లాగా, అంటే మనం తరంబరాలకి ఎలా వాడతామో అలాంటి బియ్యం లాగానే తీసుకోండి. మీరు ఇవి తీసుకొని మీరు ఆవు పాలు తీసుకొని ఆవు పాలతోటి ఇలాగా కడగండి. బాగా స్వచ్ఛంగా మనసు అంతా మనకి మన జాతకంలో దోషాలైతే ఏవైతే మనం కడిగి పడేస్తున్నట్టుగా మీరు అలా భావించుకుంటూ మీరు నాగమయ్య స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మీరు తలుచుకుంటూ, అదేవిధంగా మీరు ఈ కుజ దోషాలు మనకున్న మీకున్న జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోవాలని అనుకుంటూ మీరు ఇలాగా ఈ పరిహారం చేయండి. ఉదయం పూట స్నానం చేసిన తర్వాత మీరు అవి చేయండి. ఇలాగే 3 మనకి అనుకున్న వారాలంటే 9 అనుకున్నా, 11 అనుకున్నా, 41 అనుకున్నా, ఇలాగా మీకు మీరు అనుకున్న కోరిక నెరవేరేదాకా మీరు పెళ్ళి కుదిరేంత వరకు మీరు 41 అయినా అలాగా చేసుకుంటూ వెళ్ళిపోండి అనమాట. ఇలాగేం చేస్తారంటే 3 సార్లు పాలతోటి కడగాలి. మనకు ఆవు పాలతోటి మనం ఆ బియ్యాన్ని కడిగేసుకొని ఒక ఎర్రని క్లాత్ తీసుకోండి. ఎర్రని క్లాత్ కానీ లేదా పసుపు పచ్చదైనా మీకు ఏదైనా పర్వాలేదు, ఎరుపు పసుపు ఒకటి ఉన్నా పర్వాలేదు. అంత మిషన్ దగ్గర మీకు దొరుకుతుంది. ఆ మిషన్ దగ్గర తీసుకొని ఆ క్లాత్లో ఈ బియ్యాన్ని 3 సార్లు కడిగిన బియ్యాన్ని మీరు అందులో వేసుకోండి. మొత్తం కూడా మూటలాగా కట్టండి. కట్టి మనకు జాతకంలో చాలామందికి తెలియదండి, చిన్న చిన్న పరిహారం వల్ల నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా మీకు ఆ కోరిక అనేది నెరవేరుతుందన్నమాట. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. కొత్త వారు ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ నొక్కారంటే వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది మీకు. వెంటనే మీరు పరిహారాలు అనేది చేసుకోవచ్చండి. చాలా మంచి పరిహారాలండి. నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా మీకు కోరిక అనేది నెరవేరుతుంది. సరే, ఈ బియ్యం కడిగేసాం కదా, మనం కడిగి పెట్టుకొని ఆ ఎర్రని క్లాత్ తీసుకొని మూటలాగా దానికి కూడా మీరు ఏం చేస్తారంటే 3 ముళ్ళు వేయాలి. మనం ఎప్పుడైతే ఇప్పుడు మన ఆడపిల్లలైనా మగపిల్లలైనా 3 ముళ్ళు అనేది వేసుకొని ఆ మూటని మీకు వీలైతే మీకు దగ్గరలో ఉంటే మీ బాబుతో అయినా మీ అమ్మాయితోనైనా సొంతంగా స్వయంగా చేపించండి. వీలు కాని పక్షంలో మీరు అమ్మ వాళ్ళ పేరు అనుకొని, వాళ్ళ గోత్రం అనుకొని, వాళ్ళ అన్నీ అనుకొని చేయండి. మీరు ఆ పరిహారం మా అబ్బాయే చేస్తున్నాడు అన్నట్టుగా సంకల్పం చెప్పుకొని చేయండి. పూజ అంటే దీపారాధన చేసిన తర్వాత ఇలాగా చిన్న పరిహారం చేసినట్టయితే ఖచ్చితంగా మీకు కోరిక అనేది నెరవేరుతుంది. ఇలాగా మూడు ముళ్ళు ఎవరైతే మనకు అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఇలా చేసుకున్నట్టయితే మంచిదే. సరే, వీటిని ఏం చేస్తారంటే మీరు పారే నీళ్ళల్లో ఈ మూటని వదిలిపెట్టాలండి. ఏ వారంది ఆ